వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆది కాండము యాభైవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం. యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందు ఉన్నానా. చాలు చాలు చాలు. యోసేపు కలిగి ఉన్న మొట్టమొదటి లక్షణం ఏంటో తెలుసండి? యోసేపు కలిగి ఉన్న మొట్టమొదటి లక్షణం ఏంటో తెలుసండి? దేవుణ్ణి దేవుడిగా చూశాడు, మనిషిని మనిషిగా చూశాడు. ఇప్పుడు చెప్పాలి మీరు స్తోత్రం. యోసేపు కలిగి ఉన్న లక్షణం మొట్టమొదటిది ఏంటంటే దేవుడు దేవుడే, మనిషి మనిషే. మనిషి దేవుడు కాదు. దేవుడు మనిషి అవుతాడేమో కానీ మనిషి మాత్రం దేవుడు కాదు అని గుర్తించి తన అన్నగారులతో తాను చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను దేవుని స్థానమందున్నానా? అర్థమైందా మీకు ఆ మాట? అంటే దేవునితో నేను సమానమా? దేవుడు నేను ఒకటేనా? దేవుడు వేరు, నేను వేరు. దేవుడు వేరు, నేను వేరు. మనిషి మనిషే, దేవుడు దేవుడే. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుంది వాక్యం మీకు? అంటే దేవునికి ఇవ్వాల్సిన ఘనత దేవుడికి ఇచ్చేస్తున్నాడు. దేవునికి ఇవ్వాల్సిన ఘనత దేవుడికి ఇచ్చేస్తున్నాడు. దేవునికి ఇవ్వాల్సిన ప్రభావం ఆయనకి రప్పిస్తున్నాడు. అన్నగారుల దగ్గర అక్కడ చెప్పొచ్చు, ఏమనో తెలుసా? మిమ్మల్ని పోషించాలంటే నేనే నేనే దిక్కు మీకు, దేవుడు కాదు అని చెప్పొచ్చు అనే స్థాయిలో ఉన్నాడు యోసేపు అప్పుడు. అప్పుడు కానీ ఏమన్నాడు తెలుసా? దేవుని స్థానమందు ఉన్నానా నేను? అంటే దాని అర్థం ఏంటి? దేవుడు నేను సమానమా? దేవుడు నేను సమానమా? దేవుడు దేవుడే, నేను నేనే. నా వలనైనంత మట్టుకు నేను చేస్తాను, దేవుడు చేసేది దేవుడు చెయ్యాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది మనుషుల దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడుతున్నావు? ఎంతమంది మనుషులను దేవుళ్ళుగా కొలుస్తున్నావు?